అన్న రైతు సంఘం, అన్న రైతు సంఘం కమిటీ పైకి రండి అన్న. అన్న, అన్న, నా పేర్లు తెలియదు కాబట్టి రావాలన్నా.
గౌరవ పెద్దలు అందరూ ఒకరి నేల కార్యక్రమ నిర్మాణ దృఢ సంకల్పులు అందరూ వేదిక ఆశీస్సులు కావాలి. గౌరవనీయులు అందరూ
అన్న కమిటీ వాళ్ళందరూ ఒకసారి పైకి రావాలి అన్న. రాండి అన్న, ఎవరైనా రండి అన్న.
అందరూ వేదిక ఆశీస్సులు కావాలి. పెద్ద
ఆ యొక్క మొదటి బహుమతిగా 40,000 రూపాయల మొత్తాన్ని సాధించినటువంటి గౌరవనీయులు దండు నరసింహులు గారు, కొణిదెల, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత 3970 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి బహుమతి మొత్తాన్ని ఇచ్చినటువంటి దాతలు శ్రీ కె శివ తండ్రి లక్ష్మయ్య ఆచార్య గారు, గౌరవ పీమార్ట్ నందికొట్కూరు వారు రాలేదు కనుక వారి తరపున వారి ఫ్రెండ్స్ అందజేస్తున్నారండి. ఆ యొక్క 40,000 రూపాయల మొత్తాన్ని వారి ఫ్రెండ్స్ అందజేస్తున్నారు. నరసింహులు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా చప్పట్లు.
ఓకేనా?
అలాగే రెండో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని DPR memorial DCSR Bose T Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3890 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క 30,000 రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి గౌరవనీయులు గౌరవ శ్రీ కీర్తిశేషులు దండు ఎల్లన్న గారి కుమారుడు దండు నరసింహులు గారి చేతుల మీదుగా ఆ యొక్క 30,000 రూపాయల మొత్తాన్ని అందజేయవలసిన ఆహ్వానిస్తున్నా.
కిరణ్ గారు వేదిక ఆశీస్సులు కావాలి.
డిపిఆర్ మెమోరియల్ వెంకట పవిత్ర రెడ్డి గారికి గౌరవనీయులు కీర్తిశేషులు దండు
సాలే కిరణ్ గారు బహుమతి కార్యక్రమంలో పాల్గొనాలి. సాలే కిరణ్ గారు ఆలయ ధర్మకర్తలు, గౌరవ పెద్దలు.
అన్న కిరణ్ రండి అన్న. కీర్తిశేషులు దండు ఎల్లన్న గారి కుమారుడు దండు నరసింహులు గారు ఆ యొక్క 30,000 రూపాయల మొత్తాన్ని వేస్తారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, గర్వైన చప్పట్లు.
అనేక
దండు నరసింహుడు గారి చేతుల మీదుగా మరియు వెంకటేశ్వర్లు గారు దాతలు మన కార్యక్రమానికి 30,000 రూపాయలు వారి చేతుల మీదుగా డిసిఎస్ఆర్ బుల్స్ వారికి అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు, చప్పట్లు, బిగ్ క్లాప్స్. చిరజ్ఞాపిక మొమెంట్గా ఉంది కదా.
గౌరవనీయులు దండు నరసింహులు గారు అలాగే దండు వెంకటేశ్వర్లు గారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. అలాగే మూడవ బహుమతి సాధించిన వారు టి అశోక్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3698 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క మూడవ బహుమతి, ఆ యొక్క మూడవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని శ్రీమతి అవారి విజయ గౌరి గారు, తండ్రి విలై నాగార్జున గారు, దుర్గమన్న చేపల అంగడి వారి చేతుల మీదుగా ఆ యొక్క 20,000 రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. మరి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. శ్రీమతి అవారి విజయ గౌరి గారు, తండ్రి విలై నాగార్జున గారు, దుర్గమన్న చేపల అంగడి గారి చేతుల మీదుగా ఆ యొక్క టి అశోక్ గారు, దాసరపల్లి వారు అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇచ్చినటువంటి దాతలకు కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామన్నా. ఆ యొక్క నాలుగవ బహుమతి సాధించిన వారు టి శేఖర్ గారు, దండు రైడర్, కొణిదెల కమెంట్స్ మేకల భానుజ గారు. అన్న వెంకటేశ్వర ఎవరు?
ఎవరికైనా నెక్స్ట్ తీసుకుంటారా? మేకల భానుషా గారు, బేతంచెర్ల, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా, 3655 అడుగుల 8 ఇంచుల దూరం లాగి ఆ యొక్క నాలుగవ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని తర్తూరు శ్రీ సుంకన్న గారు చేతుల మీదుగా ఆ యొక్క మొత్తాన్ని 10,000 రూపాయలు అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి ఘనమైన చప్పట్లు, గట్టిగా చప్పట్లు కొట్టాలయ్యా మీరు.
దండు వెంకటేశ్వర గారికి దుశ్శాలువాతో సన్మానం.
అన్న ఇక్కడ చూడండి అన్న, ఇక్కడ చూడండి అన్న. వాడు కనబడట్లే. అట్లా పెట్టుకో.
ఆ యొక్క ఐదవ బహుమతిగా దండు రైడర్ దండు వెంకటేశ్వర్లు గారు, కొణిదెల, నందికొట్కూరు, నంద్యాల జిల్లా, నీలకంఠ మణికంఠ గిత్తల జత 3600 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదవ బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని గొల్లా చంద్రయ్య గారి కుమారులు డాక్టర్ సతీష్ అశోక్ గారు. మొత్తాన్ని గొల్లా చంద్రయ్య గారి కుమారులు డాక్టర్ సతీష్ అండ్ అశోక్ గారు, డాక్టర్ సతీష్ గారు అశోక్ గారి చేతుల మీదుగా దండు రైడర్ వెంకటేశ్వర్లు గారు, కొణిదెల నీలకంఠ మణికంఠ గిత్తల జత 3600 అడుగుల దూరం లాగి ఆ యొక్క మొత్తాన్ని సాధించారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆరవ బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు కొణిదెల వాస్తవ్యులు గంగపుత్ర సంఘం వారికి ఆ యొక్క ఆరవ బహుమతి అనా కలవన రామల ఏడా
తీసుకో. అందరు వేదిక ఆశీస్సులు కావాలి.
ఆరవ బహుమతిగా విఎస్ఎస్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, ఎస్కొత్తూరు, పాణ్య మండల, నంద్యాల జిల్లా, 3000 నువ్వు తీసుకో బహుమతి 500 నువ్వు తీసుకో. 3569 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగా యొక్క ఆరో బహుమతి 5,000 గంగపుత్ర సంఘం కొణిదెల వారి చేతుల మీదుగా గంగపుత్రం వారికి అందజేస్తే ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలు, రైతు సంఘం, అలాగే మధ్య సహకరించినటువంటి దాతలు, అలాగే print media, electronic media, live channel, Varsha YT channel, Rishi creations, అలాగే ల్యాండ్ ఆర్డర్ పోలీస్ శాఖ వారికి కూడా మరొకసారి ఈయనకే లాండ్ ఆర్డర్ పోలీస్ శాఖ వారికి కూడా మీ సహకారం మరవలేని సార్. మీకు కూడా ఆ యొక్క కమిటీ నిర్వాహకుల తరపున సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ రేపు నిర్వహించి ఆరు ఆరు పళ్ళ విభాగానికి కూడా మంచి కాంపిటీషన్ జతలే వస్తాయి. కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి యొక్క కార్యక్రమాన్ని మంచిగా జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా ఆ యొక్క రైతు సంఘం కమిటీ తరపున, కమిటీ నిర్వాహకుల తరపున సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.